Pushpa two అయితే ఈరోజు రిలీజ్ కాబోతుంది. అంటే ఈరోజు నైన్ థర్టీ షో ప్రీమియర్స్ అయితే ఉంటుంది. నైన్ థర్టీ షో అయితే ఉంటుంది. మనకి ఆల్రెడీ టికెట్లు కూడా ఓపెన్ అయినాయి. <clears throat> Single screen అయితే చూస్తే మీకు దాదాపు వెయ్యి రూపాయలు ఉంది. ఇంకా మల్టీప్లెక్స్ చెప్పాల్సిన అవసరం లేదు, దానికి పైన ఉంది. పన్నెండు వందలు, పదమూడు వందలు ఆ రేంజ్లో అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతం అయితే ఈరోజు రిలీజ్ కాబోతుంది కాబట్టి ఒక్కసారి అసలు ప్రీ రిలీజ్ అంత బిజినెస్ చేసింది ఒకసారి మాట్లాడుకుందాం. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం, దాదాపు వెయ్యి కోట్ల వెయ్యి యాభై కోట్లు అయితే ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిపోయింది. అదే శాటిలైట్ కావచ్చు, డిజిటల్ కావచ్చు, ఓటీటీ సంబంధించి సంబంధించి అలానే థియేట్రికల్ ఏదైతే థియేటర్లో రిలీజ్ చేస్తారో ఆ అమౌంట్ కావచ్చు, మొత్తం కలిపి వెయ్యి యాభై కోట్లు ముందే రిలీజ్ చేసి సంచలనం రేపింది. కానీ ఎగ్జాక్ట్గా అయితే అసలు థియేటర్ నుంచి ఎంత డబ్బులు అయితే వసూలు చేస్తే సినిమా గట్టెక్కుతుంది, అలానే హిట్ అనిపించుకుంటుందంటే దాదాపు ఆరు వందల యాభై కోట్లు అని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఏడు వందల కోట్లు షేర్ అయితే రావాల్సి ఉంటుంది. ఏడు వందల కోట్ల షేర్ వస్తే కానీ పుష్ప టూ అనేది హిట్ అనిపించుకోదు. దానికన్నా తక్కువ వస్తే యావరేజ్ అవుతుంది, లేకుంటే ఫ్లాప్ అవుతుంది సినిమా అయితే. మరి పన్నెండు వందలు అంటే దాదాపు షేరే ఏడు వందల కోట్లు అంటే మరి దాన్ని గ్రాస్గా చూసుకుంటే దాదాపు పన్నెండు వందల కోట్లు, పదమూడు వందల కోట్లు అయితే వసూలు చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఇండియన్ సినిమా చరిత్రలో చూసుకుంటే బాహుబలి టూ వచ్చేసి పద్దెనిమిది వందల కోట్లు, పదిహేడు వందలు సంథింగ్, పద్దెనిమిది వందల కోట్ల మధ్యలో అయితే ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ పదమూడు వందల కోట్ల దాకా ఉంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే కేజీఎఫ్ టూ కానీ, ఆ తర్వాత మన షారుఖ్ ఖాన్ సినిమాలు జవాన్ కావచ్చు, అవన్నీ కొంచెం పన్నెండు వందల యాభై కోట్లు, పన్నెండు వందల కోట్ల మధ్యలో అయితే ఆగిపోయినాయి. ఓవరాల్గా అయితే ఈ సినిమాలను దాటి అయితే అది పుష్ప టూ అయితే హిట్ కావాల్సి ఉంటుంది. మరి ఇంత భారీగా ఎందుకు కొన్నారనే విషయం తెలిసిందే మనకి. పుష్ప వన్ దేశవ్యాప్తంగా పెద్ద పెద్ద మార్జిన్ అయితే రాలేదు, పెద్ద అమౌంట్ అయితే రాలేదు, కానీ దాదాపు ఆరు వందల కోట్లు గ్రాస్ అయితే రాబట్టింది. కానీ ఓవరాల్గా అయితే ప్రతి చిన్న చిన్న పల్లెటూరులో కూడా చిన్న ప్రతి పిల్లాడు కూడా పుష్ప జుకింగ్ సాలి అనే వాడైతే వెళ్ళిపోయిందంటే తగ్గేదే లేదని, పుష్ప తగ్గేదే లేదన్న మాట అయితే ఎక్కువ బయటకు వెళ్ళిపోయింది. కాబట్టి పుష్ప అంటే ఫైరు అని చెప్పడం కావచ్చు, ఇలాంటి డైలాగులన్నీ బాగా హిందీ సర్కిల్లో బాగా సర్క్యులేట్ అయ్యి బాగా విపరీతంగా అయితే ప్రచారం వచ్చింది. ఇప్పుడు అదే పుష్ప టూ కూడా అడ్వాంటేజ్ అయింది. మనం చూసాం, మన బీహార్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఏదైతే ట్రయల్ లాంచ్ ట్రయల్ లాంచ్ జరిగిందో అప్పుడైతే అసలు జనాలు దాదాపు రెండున్నర లక్షల పైనే అక్కడ ప్రేక్షకులు అయితే రావడం చూసాం. ఓవరాల్గా దీని అంతా చూసుకుని చూస్తే మరి పన్నెండు వందల కోట్లు, పదమూడు వందల కోట్లు ఈజీగానే కనిపిస్తుంది. చూడాలి, టికెట్లు కూడా చాలా హైక్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు సేమ్ రేట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఫస్ట్ తెలంగాణలో టికెట్ రేట్స్ అయితే బయటకు వచ్చినాయి. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ ఇదే రేట్లతో అయితే అవకాశం అయితే ఇచ్చారు పుష్ప టూకి. ఏదో పవన్ కళ్యాణ్ నెగిటివ్ చేస్తారు అదన్నీ ఏం లేకుండా, అలాంటిది ఏమి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా అయితే మంచి రేట్లు అయితే ఇవ్వడం చూసాం. ఇంకా ప్రీమియర్స్ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రీమియర్స్కి ఒకేసారి రెండు మూడు షోలు వేసుకునేంత డబ్బులు అయితే ఒకే షోకి అయితే రాబోతున్నాయి. చూద్దాం మరి ఈరోజు నైన్ థర్టీకి అవుతుంది. నేనైతే ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీకి అయితే నేను షో బుక్ చేసుకున్నాను. అంటే నేను రేపు ఐదో తారీఖు చూస్తాను, రేపు చూస్తాను, ఈ రోజు చూడలేదు. మీకు రేపు మార్నింగే మీకు రివ్యూ అయితే వస్తుంది సినిమా గురించి అయితే. రేపు పదకొండు గంటలకి ఆ టైంకి అయితే ఇస్తాను. నేనైతే ఫైవ్ థర్టీ షో అయితే నేనైతే బుక్ చేసుకున్నా. మరి చూద్దాం, మరి పదమూడు వందల పన్నెండు వందల కోట్ల టార్గెట్ అయితే పుష్ప టూ రిలీజ్ కాబోతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన రాజమౌళి కూడా అసలుకి ఈ సినిమాకి ప్రమోషనే అవసరం లేదని అయితే ఆయన అయితే చెప్పడం చూసాం. అనవసరంగా మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, మీరు దీనికి ప్రమోషన్ అవసరం లేదు, ఇది ఆల్రెడీ అభిమానులు మొత్తం జనాల్లోకి మొత్తం వెళ్ళిపోయిందని అయితే సినిమా అయితే చెప్పడం చూసాం రాజమౌళి గారు అయితే. చూద్దాం మరి సినిమా స్టార్టింగ్ వన్ వీక్ అయితే ఈ రేట్లు అయితే హై ఉంటాయి. మరి ఆ హై రేట్లలో ఎంతవరకు టార్గెట్ రీచ్ అవుతుంది చూడాలి. ఎందుకంటే స్టార్టింగ్ ఐదారు రోజులు తెలిసిపోతుంది, కనీసం మూడు నాలుగు రోజుల్లోనే తెలిసిపోతుంది దాదాపు సినిమా ఎంత హిట్ కాబోతుంది అనేది. ఆల్మోస్ట్ దాదాపు ఫిఫ్టీ కాదు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ నాలుగైదు రోజులు అయితే కలెక్షన్ వచ్చేస్తుంది. మరి చూద్దాం మరి Pushpa two target ఎంత అనేది. ఇంకా కొంతమంది మాట్లాడుకుంటుంది దాదాపు పదిహేను వందల కోట్లు బాహుబలిని రికార్డు, బాహుబలి టూ ఏదైతే రికార్డు ఉందో దాన్ని టచ్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అయితే చెప్తున్నారు. ఎందుకంటే బాహుబలి టూ అనేది దాదాపు నెలన్నర పాటు నెలన్నర పాటు ఆ రీచ్ అయితే వచ్చింది. నిదానంగా హిందీ సర్కిల్ అంతా మంచి సర్కిల్ లేట్ అయిపోయింది. కానీ ఇప్పుడు మరి Pushpa two స్టార్టింగ్ పది పదిహేను రోజుల్లో మరి ఆ టార్గెట్ రీచ్ అవుతుందా చూడాలి. ఎందుకంటే తెలిసిందే కదా, రోజుకు వంద కోట్లు వేసుకుంటే పదిహేను రోజుల్లో పదిహేను వందల కోట్లు అవుతుంది. చూద్దాం మరి, అంత ఈజీ కాదు మరి రోజుకి వంద కోట్లు కంటిన్యూషన్ చేయడం. చూద్దాం మరి డే స్టార్టింగ్ మూడు నాలుగు రోజులు అయితే అద్దరు కొట్టేస్తుంది. ఆ తర్వాత మరి ఎలా ఉండబోతుందో చూడాలి. మరి ప్రస్తుతానికైతే Pushpa two mania నడుస్తుంది థియేటర్ దగ్గర. ఈ వారం పాటు పుష్పనే కనిపిస్తుంది సినిమా దగ్గర, వేరే సినిమాలు ఏం లేవు. ఇంకా మిగతా ఈ డిసెంబర్ ఇరవై తారీఖున కొన్ని సినిమాలు అయితే రిలీజ్కి అయితే ఉన్నాయి. మరి ఆ సినిమాల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే పుష్ప ఈ రోజు నైట్ నుంచి స్టార్ట్ కాబోతుంది. నైన్ థర్టీ షో నుంచి పుష్ప రిలీజ్ స్టార్ట్ అవుతుంది.